పెహల్గాం ఉగ్రదాడికి భారత్ పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరిట భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపు దాడి చేసింది. ఆ మెరుపు దాడిలో ఎంతోమంది ఉగ్రవాదులు హతమయ్యారు. అలాగే కొన్ని ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. భారత సైన్యం చేసినటువంటి ఈ మెరుపు దాడిలో లష్కరే తోయిబా, అలాగే జైషే మహమ్మద్ ఈ ఉగ్ర స్థావరాలకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో హతమయ్యారు. జైషే మహమ్మద్ చీఫ్ అయినటువంటి మసూర్ అజాద్, అతని కుటుంబ సభ్యులు 10 మంది చనిపోయారు. ఆయన అనుచరులు 4 చనిపోయారు. వారి మరణం గురించి మసూద్ అజార్ అసలు ఏమన్నారు, ఈ మసూద్ అజార్ ఎలా బ్రతికారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. నేను కూడా చనిపోతే బాగుండేది, కుటుంబ సభ్యులు చనిపోవడం మీద స్పందించిన మసూద్ అజార్. ఇదే మసూద్ అజార్ తన కుటుంబ సభ్యులు చనిపోతే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు, ఆవేదన బాధను వ్యక్తం చేస్తున్నాడు. మరి ఈ మసూద్ అజార్ తయారు చేసినటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి ఉగ్రదాడుల్లో అసూలు బాసిన అమాయకుల కుటుంబాల పరిస్థితి ఏంటి? వారిది బాధ కాదా? వాళ్ళవి కన్నీరు కాదా? వారిది ఆవేదన కాదా? తన కుటుంబ సభ్యులు చనిపోతే నేను కూడా చనిపోతే బాగుండేది అంటూ తన ఆవేదనని, తన బాధని వెళ్ళగక్కినటువంటి మసూద్ అజార్ అతను చేయించినటువంటి దాడుల్లో ఎంతోమంది అభంశుభం తెలియనటువంటి అమాయకులు అసూలు బాస్తే మరి వారి పరిస్థితి ఏంటి? తినదొక్కరిదే కుటుంబమా? వారిది కుటుంబాలు కావా? అసలు రాత్రి జరిగినటువంటి మెరుపుదాడి గురించి మసూద్ అజార్ ఏమన్నారనేది ఒకసారి చూద్దాం. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్, తన కుటుంబ సభ్యులు 10 మంది, అలాగే ముఖ్య అనుచరులు 4 మృతి చెందారంటూ జైషే మహమ్మద్ చీఫ్ అయినటువంటి masood azhar ఆయన ప్రకటించారు. బలావర్పూర్లో జైషే ప్రధాన కార్యాలయం మీద దాడి జరిగినట్లుగా ఆయన వెల్లడించారు. మరణాన్ని ఉద్దేశిస్తూ నా కుటుంబ సభ్యులు సంతోషాన్ని పొందారంటూ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. వారిలో తాను ఉంటే బాగుండేదన్న మసూద్ అజార్. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత భద్రతా దళాలు చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో తన కుటుంబ సభ్యులు 10 మంది, అలాగే 4 సన్నిహిత అనుచరులు మరణించినట్లుగా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ అధినేత అయినటువంటి మౌలానా మసూద్ అజార్ ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు PTI వార్తా సంస్థ ఒక కథనాన్ని వెలువడించింది. పాకిస్తాన్లోని బహావల్పూర్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంలో, అలాగే జామియా మసీద్ సుబానల్లాపై జరిగినటువంటి ఈ దాడుల్లో మరణించిన వారిలో జైషే మహమ్మద్ చీఫ్ అయినటువంటి మసూద్ అజార్ సోదరుడు, అలాగే సోదరి, ఆమె భర్త, ఒక మేనల్లుడు, అతని భార్య, ఒక మేనకోడలు, ఇంకా తమ బంధువర్గానికి చెందిన 5 పిల్లలు ఉన్నారని ఆజార్ ఈ ప్రకటనలో చెప్పారన్నట్లుగా ఆ వార్త సారాంశం. 1994లో భారత్లో అరెస్ట్ అయ్యి అనంతరం ఎయిర్ ఇండియా IC 814 విమానం హైజాక్ ఘటన తరువాత విడుదలైనటువంటి masood azhar, ఈ రాత్రి నా కుటుంబంలోని 10 మంది సభ్యులను కోల్పోయాను. వారు సంతోషాన్ని పొందారు. వీరిలో 5 అమాయక పిల్లలు, నా పెద్ద సోదరి, ఆమె భర్త, నా మేనల్లుడు ఫాజిల్, అతని భార్య, నా ప్రియమైన మేనకోడలు, నా ప్రియ సోదరుడు అయినటువంటి హుజైఫా, అతని తల్లి, మరో 2 ప్రియ సహచరులు ఉన్నారు అన్నట్లుగా ఆయన పీటీఐకి పేర్కొన్నట్లుగా ఈ వార్త సారాంశం. మరణించిన వాళ్ళు అల్లా దర్బార్కు అతిథులుగా వెళ్ళారంటూ కూడా masood azhar తెలిపినట్లుగా ఈ వార్త సారాంశం. విచారం లేదా నిరాశ లేదు, నేను ఉంటే బాగుండేది. ఈ ఘటనపై తనకు ఎలాంటి విచారం కానీ నిరాశ కానీ లేదని, పైగా ఈ 14 మంది సంతోషకరమైనటువంటి యాత్రికుల బృందంలో నేను చేరి ఉంటే బాగుండేదని నా మనసు పదే పదే కోరుకుంటుంది అంటూ అజార్ చెప్పినట్లుగా సమాచారం. వారి నిష్క్రమణకు సమయం ఆసన్నమైందని, కానీ భగవంతుడు వారిని చంపలేదు అంటూ ఆజార్ వ్యాఖ్యానించాడని, నేను జరగనున్న అంత్యక్రియల ప్రార్థనలకు రావాల్సిందిగా ప్రజలను ఆహ్వానించడానికి కూడా ఈ ప్రకటనలో ఉన్నట్లుగా పీటీఐ నివేదించింది అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించినటువంటి 56 ఏళ్ల masood azhar భారత్లో జరిగినటువంటి అనేక ఉగ్రవాద దాడులలో ఆయన కుట్ర కీలక పాత్ర పోషించాడు. ఆ కుట్రలో వీటిలో 2001 పార్లమెంటుపై దాడి, 2008 ముంబై దాడులు, 2016లో జరిగినటువంటి పఠాన్కోట్ దాడి, 2019లో జరిగినటువంటి పుల్వామా దాడులు ముఖ్యమైనవి. ఈ దాడులన్నింటికి కూడా ఈ జైషే మహమ్మద్ చీఫ్ అయినటువంటి masood azhar ఒక కారణం. ఈ ఉగ్రవాది పాకిస్తాన్లోనే ఉన్నాడన్నది బహిరంగ రహస్యమే అయినప్పటికీ అతని గురించి తమకు సమాచారం లేదని ఇస్లామాబాద్ పదే పదే ఖండిస్తూ వస్తోంది. కానీ నిన్న ఈ దాడి తర్వాత మాత్రం నేను కూడా చనిపోతే బాగుండేది అంటూ ఆయన వ్యాఖ్యానించడం మాత్రం అసలు నిజంగా ఆయన అక్కడ ఉన్నాడు అనేది తేటతెల్లం అయ్యేలాగా చేస్తూ ఉంది. masood azhar కుటుంబం అయితే పక్కాగా అక్కడే ఉన్నారు. రాత్రి జరిగినటువంటి దాడిలో వీరు మరణించారు. కానీ masood azhar మాత్రం తప్పించుకోగలిగాడు. masood azhar తప్పించుకోవడాన్ని ఉద్దేశించి కొంతమంది నెటిజన్లు అయితే తన మీద విరుచుకుపడుతూ ఉన్నారు. నీ కుటుంబం చనిపోతే నువ్వు బాధపడుతూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నావు, మరి నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఉగ్రవాద సంస్థ ద్వారా, ఆ ఉగ్రవాద సంస్థ చేసినటువంటి ఉగ్రదాడుల ద్వారా ఎంతోమంది అమాయకుల అసువులు బాశారు. మరి వారి కుటుంబ సభ్యుల బాధ బాధ కాదా? కేవలం మీది మాత్రమే బాధ అంటే మీ కుటుంబ సభ్యులు చనిపోతే అది దేవుడు వారిని తీసుకువెళ్ళలేదు అంటూ మీరు మాట్లాడుతున్నారు. మరి ఉగ్రదాడుల్లో చనిపోయినటువంటి అమాయకులు మాత్రం వారు దేవుళ్ళు తీసుకువెళ్తే వెళ్ళారా అంటూ కూడా నెటిజన్లు మసూద్ అజార్ మీద అయితే మండిపడుతూ ఉన్నారు. ఈ కుక్క బ్రతికున్నా చచ్చినట్టే అంటూ మసూద్ అజార్ని ఉద్దేశించి ఎంతోమంది నెటిజన్లు అయితే కమెంట్లు చేస్తూ ఉన్నారు. మసూద్ అజార్ నిజంగా బ్రతికున్నాడా, లేదంటే ఆ ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి ఎవరైనా అతని పేరు మీద ఈ లెటర్ని విడుదల చేశారా అనేది మరింత స్పష్టత అయితే రావాల్సి ఉంది. మసూద్ అజార్ కుటుంబానికి చెందినటువంటి 14 మంది మాత్రం మరణించిన దాంట్లో వాస్తవం ఉంది. మసూద్ అజార్ మాత్రం బ్రతికున్నాడా లేదా రాత్రి జరిగినటువంటి మెరుపు దాడిలో చనిపోయాడా అనేది ఇంకా ఒక స్పష్టత అయితే రాలేదు. స్పష్టత అంటే మరికొన్ని గంటలు వేచి ఉంటే మాత్రం దీని మీద ఒక స్పష్టమైన అంటే స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.